నమః కృష్ణాయ అంటూ ఆ భీష్మాచార్యుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణ సంకీర్తనాన్నంతటినీ చేసి పరవశించిపోయినటువంటి హృదయంతో తలని కిందకి వంచి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాడు. వినత శిరస్కుడయి మ్రొక్కే, తల వంచి నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించి ఆయన తన భక్తిని ప్రకటనం చేశారు. మహాభారతంలో అంటారు, విను జనమేజయ భూవర అనుత్తమంబైన ఈ మహాస్తవము పఠించిన వినినను వ్రాసిన శ్రీయును ఆయువు పెంపు పేరు ఒసగు జనులకున్. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకుని శ్రీకృష్ణ పరమాత్మని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది చదివినా, విన్నా, చెప్పినా, వ్రాసిన అటువంటి వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, ఆయుర్దాయము పెరుగుతుంది, వృద్ధిలోకి వస్తారు, కీర్తిని పొందుతారు, ప్రఖ్యాతి కలుగుతుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా పఠించి విని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక అంటారు. ఆ వసుదేవుడికి దేవకీదేవికి శ్రీకృష్ణ పరమాత్మ అన్న పేరుతో ఏ మహానుభావుడు ఆవిర్భవించాడో, ఏ పరమాత్మ యజ్ఞములను వేదములను సర్వకాలముల యందు సంరక్షణ చేస్తూ ఉంటాడో అటువంటి కృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. ఆ వేదములను ఆధారము చేసుకుని యజ్ఞము చేయబడుతోంది. ఆ యజ్ఞమునందు ఇవ్వబడినటువంటి హవిస్సు దేవతలకు అందుతోంది. ప్రీతి చెందినటువంటి దేవతలు సంతోషించి వర్షాన్ని కురిపిస్తున్నారు. వేళపట్టున పడినటువంటి వర్షం ఆధారంగా భూమి మీద పాడి పంట కలుగుతోంది. పాడి పంట కలిగితే మనుష్యులు పశువులు కూడా కడుపు నిండా ఆహారం తిని నీళ్లు తాగుతున్నాయి. సంతోషాన్ని పొందినటువంటి మనుష్యులు ఉత్కృష్ట ప్రాణులు కనుక వాళ్ళు మళ్ళీ యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి మళ్ళీ హవిస్సు దేవతలకు అందుతోంది. ఇదొక ధర్మచక్రం. ఈ ధర్మచక్రం తిరగడానికి ఆధారభూతములైనవేవి అంటే యజ్ఞము, వేదము. ఈ యజ్ఞమును వేదమును సంరక్షించడానికి ఏ మహానుభావుడు దేవకీ వసుదేవుల కడుపున అవతారమును ఎత్తి ఒక రూపంతో ఈ భూమి మీద ప్రభవించాడో ఆయన అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి వాడు. ఆ కంటికి కనపడేటటువంటి వాటిలో, చెవులకు వినపడేటటువంటి సమస్త శబ్దములలో నారాయణ స్వరూపుడై ఆయనే ఉన్నాడు. దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని కదా. అటువంటి పరమాత్మ ఒక రూపాన్ని పొంది వచ్చాడు. అజాయమానో బహుధా విజాయతే. నిజానికి ఒక శరీరాన్ని పొందవలసిన అవసరం లేకుండా అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆ పరమేశ్వరుడు ఒక రూపాన్ని పొంది ఈ భూమి మీదకొస్తే అవతారము అంటారు. వేదములను యజ్ఞములను సంరక్షించడానికి దేవకీ వసుదేవుల కడుపున శ్రీకృష్ణ పరమాత్మ అన్న పేరుతో ఆవిర్భవించినటువంటి ఆ పరబ్రహ్మమునకు నేను నిరంతరము నమస్కరించుతున్నాను. భీష్ముడు చెప్పుకుంటున్నటువంటి స్తుతి పాఠం. అంపశయ్య మీద పడుకుని మహానుభావుడు.
ఆ శ్రీ మహావిష్ణువు ద్వాదశ ఆదిత్య స్వరూపమై ఉన్నాడు. 12 ఆదిత్యులు ఆయన యొక్క స్వరూపమే. ఒకానొకనాడు బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని అణచడానికి, అట్లాగే దేవేంద్రుణ్ణి అనుగ్రహించడానికి వామనమూర్తిగా ఆవిర్భవించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కరించుతున్నాను. శుక్లపక్షంలో దేవతలందరికీ ఓషధుల ద్వారా ఎవరు అమృతాన్ని అందిస్తున్నాడో, కృష్ణపక్షంలో పితృదేవతలందరికీ కూడా ఓషధుల ద్వారా ఎవరు అమృతాన్ని అందిస్తున్నాడో, ఏ మహానుభావుడు సోమాత్మక స్వరూపుడై మనసుకి అధిదేవతయై నాలోనే అంతరాత్మగా వెలుగొందుతున్నాడో అటువంటి పరమాత్మ స్వరూపుడైన వానికి దేవతలకు పితృదేవతలకు అహంస్ఫురణము చేత చూపించబడేటటువంటి యజమాన స్వరూపినైనటువంటి నాకు ఆధారభూతుడై ఒక్కడు ఇంతమందికి పరమాత్మయై ప్రకాశిస్తున్నాడో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను. ఒకానొకనాడు కశ్యప ప్రజాపతికి సుపర్ణపక్షుడైనటువంటి గరుత్మంతునిగా ఆవిర్భవించి తల్లి యొక్క దాస్యాన్ని పోగొట్టడానికి కారణమైనటువంటి ఆ గరుత్మంతుని యొక్క ఆత్మస్వరూపుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువునకు నేను నమస్కరించుచున్నాను. అంతటి పరమాత్మ ఒకరి చేత తెలియబడనివాడు, వేదం కూడా ఇక నేను ఆయన గురించి చెప్పడం సాధ్యం కాదని ఎక్కడ వెనక్కి తిరిగిపోయిందో, మనసు ఏ పరమాత్మ స్వరూపాన్ని పట్టుకోవడం సాధ్యం కాదో, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని పేర్కొనబడిందో, అటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మగా ఆవిర్భవించి తల్లి అయినటువంటి యశోదాదేవి చేత నడుమునందు త్రాటి చేత కట్టబడ్డాడో, దామ్నా ఉదరే మాత్రా బద్ధ ఇతి దామోదరః, కట్టబడి దామోదరుడిని కీర్తింపబడ్డాడో, ఏ మహానుభావుడు కడుపు మీద తులసిమాల చేత అలంకృతుడవుతుంటాడో అటువంటి భక్తికి లొంగిపోయేటటువంటి లక్షణము కలిగినటువంటి ఆ దామోదర స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను నేను కీర్తించుచున్నాను అంటూ ఆయన యోగులు మాత్రమే చూడగలిగినటువంటి ఆ అంతర్ముఖత్వమునందు మాత్రమే లభించేటటువంటి ప్రకాశస్వరూపుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు శేషశయనుడై యోగముద్రానిద్రితుడై ఆ యోగనిద్రా ముద్రను పట్టి లోకములను కాపాడేటటువంటి శ్రీ మహావిష్ణువుకు నమస్కరించుతున్నాను. నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణే జాగరూకం అంటారు. మనం నిద్రపోతే తామసిక నిద్ర, బయట ఏమవుతోందో మనకి తెలియదు. కానీ శ్రీ మహావిష్ణువు దక్షిణాయన పుణ్యకాలంలో పడుకుంటారు అంటారు. పడుకుంటారు అంటే అది తామసిక నిద్ర అయి ఆయన ఏదో అదే పనిగా నిద్రపోతారు అని కాదు. నిద్ర ఒక ముద్ర.
ఆ నిద్రతో ఆయన మన లోపలికి చూస్తూ ఉంటారు. మనం ఎంత భక్తి భావంతో ఉన్నాం, ఎంత శాస్త్రం మీద నమ్మకంతో ఉన్నాం, ఎంత విశ్వాసంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, ఎంత పూనికతో శాస్త్రాన్ని ప్రమాణంగా స్వీకరించామనేటటువంటి దాన్ని తన అంతర్నేత్రంతో మన ఆంతరమునందు చూస్తూ ఉంటారు కాబట్టి, మనలోకి చూస్తూ ఉంటారు కాబట్టి నిద్రముద్ర. అటువంటి శేషశయనం మీద నిద్రాముద్రతో పడుకుని ఉన్నట్టుగా ఉండి భక్తుల యొక్క అనుష్ఠానమునందు ఉండేటటువంటి విశ్వాస దీక్షను పరిశీలించేటటువంటి యోగుల యందు రమించేటటువంటి ఆ నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నేను శిరసు వంచి నమస్కరించుతున్నాను. ఏ మహానుభావుడు ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైపోయాడు, ఎవరికి ఈ భూమి అంతా పాదాలుగా ఉందో, ఆకాశము నాభిగా ఉందో, ఎవరికి స్వర్గము తలగా ఉందో, ఎవరికి సూర్యుడు ముఖమయ్యున్నాడో, ఎవరికి అగ్ని చెవులయ్యున్నాయో, ఎవరికి దిక్కులు కాంతులయ్యున్నాయో, అటువంటి విరాట్ స్వరూపమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుచున్నాను. ఈ సమస్తమైనటువంటి సృష్టిని కూడా మహాప్రళయమునందు ప్రళయ జలములలో ముంచివేసి లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నే సేవింతుందని భాగవతంలో చెప్పినట్టుగా ఆ మహాప్రళయమునందు సమస్తమైనటువంటి బ్రహ్మాండములు ప్రళయ జలముల యందు కలిసిపోయి సూర్యచంద్రుల యొక్క కాంతి ప్రకాశము లేక కటిక చీకటిలో ఉన్నప్పుడు, ప్రాణులేవీ లేకుండా ఈ సృష్టి అంతా నిశ్శేషమైపోయినప్పుడు తాను మాత్రం ఒక్కడు మిగిలి ఆ మర్యాకు మీద పడుకుని ఉండేటటువంటి మహానుభావుడైనటువంటి ఆ వటపత్రశాయి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు ఆద్యంతములు లేక ప్రకాశిస్తున్నాడో అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయనకు నేను నమస్కరించుతున్నాను. మళ్ళీ ఆయన సంకల్పం చేతనే సృష్టి ప్రారంభమవుతుంది. మళ్ళీ దాన్ని స్థితికర్త అయి నిలబెట్టేవాడాయనే, మహాప్రళయంలో తనలోకి తీసుకునేవాడాయనే. ఏ ప్రాణులు లేనటువంటి సమయంలో తానొక్కడు ప్రళయజలముల మీద మర్రియాకు మీద చిన్నపిల్లవాడిలా తేలుతూ కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి అంటారు శ్రీకృష్ణ కర్ణామృతంలో. ఆ మర్రియాకు మీద పడుకుని తన కాలి బొటనవేలు తీసి తన నోట్లో పెట్టుకుని చీకుతూ తాగుతూ అమృతమపుహు కనుక అమృతాన్ని ఆస్వాదిస్తూ తనలో తాను సంతోషిస్తూ ఒక్కడు మిగిలిపోయేటటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను నేను ధ్యానించి నమస్కరించుచున్నాను. ఏ మహానుభావుడి యొక్క శరీరంలో ఆ శిరస్సు అనగా ముఖము, భుజములు, అట్లాగే తొడలు, పాదములు నాలుగు వర్ణములై ప్రకాశిస్తున్నాయో, ఈ సమస్త విశ్వమునందుండేటటువంటి మనుష్యులు నాలుగు వర్ణములు నాలుగు అవయవముల యందు ప్రకాశిస్తున్నాయో అటువంటి విరాట్ రూపమైనటువంటి ఆ శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీకృష్ణ పరమాత్మకు నేను నమస్కరించుతున్నాను. ఆయనే ఈ కాలమునందు విభాగము చెంది నెలలని, ఋతువులని, ఆయనములని, దక్షిణాయనమని, ఉత్తరాయణమని ఈ లోకాన్నంతటినీ కూడా సృష్టి, స్థితి, లయ అనబడేటటువంటి మూడు విధములైనటువంటి క్రమంలో తిప్పుతున్నాడు. ఇత పూర్వం లేని ప్రాణి వచ్చింది, సృష్టి కొంతకాలం ఉంది, స్థితి ఒకనాడు పడిపోయింది, బ్రహ్మాండమునందు కలిసిపోయింది, లయము. ఈ సృష్టి, స్థితి, లయ అనేటటువంటి మూడిటిని కాలమునందు ఎవరు చేస్తున్నారు? ఆ కాలము నిజానికి ఏకధారగా ప్రవహిస్తుంటే అది ఉపాసనా సౌలభ్యము కొరకు నెలలుగా, ఆయనములుగా, సంవత్సరములుగా ఎవరి అనుగ్రహము చేత విభాగము చేయబడి ఉన్నదో అటువంటి కాలస్వరూపుడైన పరమాత్మకు నమస్కరించుతున్నాను. కాల కలయతామహం అంటాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. నేనే కాలస్వరూపుడుగా ఉండి సమస్త జీవుల యొక్క పుణ్యపాపములను విచారణ చేసి వారు చేస్తున్నటువంటి కర్మలనన్నిటినీ కూడా జ్ఞాపకంలో ఉంచుకున్నాను అంటాడు. ఏ మహానుభావుడు ద్వాదశాదిత్యులు, మరుత్తులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు మొదలైనటువంటి దేవతాగణాలన్నింటినీ కూడా తన శరీరములో భాగములుగా అన్వయము చేసుకుని ఉన్నాడో అటువంటి పరాత్పరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. ఇక పైన అవతారములకు నమస్కరిస్తారు. ఎందుకని అంటే ఒక్కొక్క ప్రయోజనానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి, సాధుపురుషుల్ని కాపాడడానికి, వారిని నిగ్రహించినటువంటి పాపాత్ములను, రాక్షసులను నిగ్రహించడానికి ఒక రూపంతో పరమాత్మ వచ్చి ఒక్కొక్క దివ్యమైన కార్యాన్ని చేసిన సందర్భాన్ని మనసులో స్మరించి ఆ అవతార వైభవాన్ని కీర్తిస్తున్నాడు భీష్ముడు. ఒకానొకనాడు సోమకుడనబడేటటువంటి రాక్షసుడు వేదములను అపహరించి సముద్రం యొక్క అడుక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఏ శ్రీకృష్ణ పరమాత్మ మత్స్యావతారాన్ని స్వీకరించి సోమకాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించి వేదములను తీసుకొచ్చి సృష్టి చెయ్యడానికి ప్రమాణంగా, ధర్మానికి ప్రమాణంగా చతుర్ముఖ బ్రహ్మగారికి అందించాడో అటువంటి మత్స్యమూర్తి అని పేరు కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను. అమృతోత్పాదనము కొరకు దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేసినప్పుడు ఆ మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటే అది జారి పాలసముద్రంలో పడిపోకుండా తన శరీరాన్ని ఆధారభూతం చేసి ఆదికూర్మమై ఎవరు ఆ మందర పర్వతం కింద చేరి క్షీరసాగర మథనానికి కారణమై, అమృతోత్పాదనకు కారణమై, దేవతల యొక్క దానవుల యొక్క కోరిక తీరడానికి కారణమైనటువంటి వాడున్నాడో అటువంటి నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుతున్నాను.
పర్వతములతోటి అరణ్యములతోటి సముద్రములతోటి కూడి ఉన్నటువంటి ఈ భూమి అంతటినీ కూడా ఒకానొకనాడు వరాహస్వరూపుడై తన దంష్ట్ర మీద పైకెత్తినటువంటి పరాత్పరుడైనటువంటి ఆ ఆదివరాహమూర్తికి నేను నమస్కరించుతున్నాను. ఒక్క కోర మీద భూమిని అంతటినీ పైకి లేపాడు కదూ. చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర అనేకమైనటువంటి వరములను పొంది తనకి మృత్యువు రాదని మిడిసిపడి దేవతలను ఇంద్రుణ్ణి నిగ్రహించి ఋషులను యజ్ఞములను యాగములను బాధ పెట్టినటువంటి హిరణ్యకశిపుణ్ణి సంహరించి అటు బ్రహ్మగారి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టి ఇటు రాక్షస కృత్యములు చేస్తున్నటువంటి హిరణ్యకశిపుణ్ణి పరిమార్చి తనకు పరమభాగవతోత్తముడైనటువంటి ప్రహ్లాదుడు అంతటా విష్ణువున్నాడని చెబుతున్నటువంటి మాటని నిజం చేయడం కోసమని ఏకకాలమునందు శరీరంలో సగం నరుడిగా ఆ పైన మృగంగా నరసింహస్వరూపంగా వచ్చి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి కాపాడి అంతటా విష్ణువు పరివ్యాప్తమై ఉన్నాడనేటటువంటి విషయాన్ని నిర్ధారణ చేసి భక్తుడి యొక్క మాటని నిలబెట్టి గౌరవాన్ని తెచ్చిపెట్టి అవతల బ్రహ్మగారి మాట నిజం చేసినటువంటి ఆ నరసింహావతార స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను స్మరించి నమస్కరించుతున్నాను. ఒకానొకనాడు బలిచక్రవర్తి విజృంభించి దేవేంద్రాదులకు కనీసం ఆ ఇస్తున్నటువంటి హవిష్యమునందు భాగం లేకుండా చేస్తే ఆ దేవేంద్రాదులందరూ కూడా అరణ్యములు పట్టి తిరుగుతుంటే కశ్యప ప్రజాపతి భార్య అయినటువంటి అదితి వ్రతం చేస్తే ఆమె యొక్క భక్తికి సంతసిల్లినటువంటి వాడై ఆమె గర్భమునందు ప్రవేశించి వామనమూర్తిగా ఆవిర్భవించి బలిచక్రవర్తి యజ్ఞం చేసేటటువంటి యజ్ఞమాట మనకు నర్మదానదిని దాటి వెళ్ళి చేయి చాపి భిక్ష అడగవలసినటువంటి అవసరం లేనివాడు బ్రహ్మచారిగా మూడడుగుల నేల అడిగి త్రివిక్రమ స్వరూపుడై అంతటా తన పాదంతో కొలిచి ఎక్కడ పెట్టమంటావు మూడో అడుగు తీసుకోవడానికి పాదాన్ని అడిగి బలిచక్రవర్తి తన తలని చూపిస్తే తల మీద ఆ పాదాన్ని ఉంచి బలిచక్రవర్తి యొక్క అతిశయాన్ని తగ్గించి దేవేంద్రుడికి తిరిగి రాజ్యాన్ని ఇచ్చి ఉపేంద్రుడై ప్రకాశించినటువంటి వామనమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని నేను మనసులో స్మరించి కీర్తించి నమస్కరించి ప్రార్థించుతున్నాను అంటూ భీష్ముడు పరవశించిపోయి చేస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ స్తుతి. ఒకానొకప్పుడు జమదగ్ని మహర్షికి కుమారుడుగా పరశురాముడై ప్రభవించి 21 పర్యాయములు ఈ భూమండలమంతా తిరిగి క్షత్రియులందరినీ సంహారం చేసి శమంతక పంచకాన్ని నిర్మించినటువంటి ఉగ్రమూర్తి అయినటువంటి ఆ పరశురాముడికి నేను నమస్కరించుతున్నాను. దశరథ మహారాజు గారి యొక్క కుమారుడిగా ప్రభవించి నరుడిగా ఈ లోకంలో తిరిగి 16 గుణముల చేత సంశోభితుడై పరిపూర్ణమైనటువంటి మానవుడై సత్యధర్మములను రెండింటినీ రెండు పాదములను చేసుకుని ఆయన ప్రవర్తించి రావణాసురుణ్ణి సంహరించి నరుడి యొక్క వైభవాన్ని లోకమనందు ప్రకాశింపచేసి ధర్మాచరణమనేటటువంటిది ఎంత గొప్పది అని లోకములకు చాటి చెప్పి తన నామమే లోకము సంసార సాగరమును దాటడానికి ఒక గొప్ప తెప్ప చేసినటువంటి మహోత్కృష్టమైనటువంటి అవతారమైన ఆ శ్రీరామ అవతారము శ్రీకృష్ణుడి కన్నా భిన్నము కాదు కనుక అటువంటి శ్రీరామస్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు తల ఉంచి నమస్కరించుతున్నాను. ఒకనాడు మహానుభావుడైనటువంటి ఆయనే మళ్ళీ నాగలిని రోకలిని ఆయుధములుగా ధరించి బలము మిగులకలగా బలభద్రుడని లోక రమణుడొకట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షునండనడి ఘనుడు సుతుడు. విశేషమైనటువంటి బలం కలిగినటువంటి వాడై మేఘమిలా వింటుందో అటువంటి వస్త్రమును కట్టుకున్నటువంటి వాడై అమృతాన్ని చిలికించేటటువంటి చల్లని చిరునవ్వుతో కూడుకున్నటువంటి వాడై భాగవతోత్తములైనటువంటి వారిని సర్వకాలముల యందు కాపాడేటటువంటి లక్షణము కలిగినటువంటి శౌర్యధనుడు భోగాత్ముడు అయినటువంటి ఆ బలరాముడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అన్నగారిగా వచ్చినటువంటి అభిన్నమైన కృష్ణస్వరూపుడు కనుక ఆయనకు తల వంచి నమస్కరించుచున్నాను. ఇక పరిపూర్ణావతారమైనటువంటి శ్రీకృష్ణావతారం. ఏ మహానుభావుడు వాసుదేవుడు అనబడేటటువంటి పేరుతో కేవలం ఒక క్రీడగా ఈ భూమి మీద ఆవిర్భవించి దుర్మదంతో ప్రవర్తిస్తున్నటువంటి దుష్టులైనటువంటి రాక్షసాంశలో పుట్టినటువంటి రాజులందరినీ చెనకడం కోసమని చెప్పి అర్జునుడికి సారథిగా ఆ రథమెక్కి ఆ రథ చోదనం చేసి కురుక్షేత్ర యుద్ధభూమి యందు కొన్ని కోట్ల మంది అధర్మాత్ములు తెగటారిపోవడానికి కారణమైనటువంటి వాడున్నాడో, దేవతల చేత మునుల చేత కూడా స్తుతింపబడేటటువంటి వాడెవరో, ఎవరు పద్మనాభుడో, అటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపమై పరిపూర్ణావతారమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క నామము జ్ఞాపకానికి రాగానే పరవశంతో కూడుకున్నటువంటి హృదయము కలిగిన వాడనై శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థించుతున్నాను. కలియుగంలో ధర్మం అడుగంటిపోతుంటే మళ్ళీ ఆ ధర్మాన్ని తిరిగి నిలబెట్టడం కోసమని గుర్రమెక్కి మ్లేచ్ఛులందరినీ కూడా సంహరించి మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడానికి ఏ మహానుభావుడు ఆవిర్భవిస్తాడో అటువంటి కల్కి అవతారానికి కూడా నేను కృష్ణ పరమాత్మ స్వరూపంగా భావించి నమస్కరించుతున్నాను. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, అనేకమైనటువంటి నామముల చేత కీర్తింపబడేటటువంటి వాడివి నువ్వే. ఒక్కొక్కసారి ఒక్కొక్క గుణాన్ని నువ్వు ఈ లోకానికి ప్రకటించినప్పుడు గౌణములైనటువంటి నామములను పొందినటువంటి వాడివయ్యావు. అందులో ఏ నామాన్ని పట్టుకుని ప్రస్తుతించినప్పటికీ కూడా జనన మరణ చక్రాన్ని దాటిపోతాడు.
పరమేశ్వర పుణ్య సుబ్రహ్మణ్య భక్తవత్సల మహాదేవ విశ్వప్రకాశకరణ వరద నారాయణ రాజీవనయన హిరణ్యనాభ యజ్ఞాంగ అచ్యుత అమృతరూప, ఏ పేరుతో పిలిచినప్పటికీ, ఏ కాలమునందు పిలిచినప్పటికీ, ఏ కార్యమును ప్రారంభించి చేస్తున్నప్పుడు చలిచినప్పటికీ కూడా అటువంటి వారి యొక్క కార్యక్రమములన్నీ నిర్విఘ్నముగా జరిగి వారికి కావలసినటువంటి ఫలితములు ఏవి వారి అభ్యున్నతికి కారణమవుతాయో అటువంటి ఫలితములను అందించగలిగినటువంటి పరబ్రహ్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనసు యందు స్మరించి అతసీ పుష్ప సంకాశుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ యొక్క పాదారవిందములకు శిరస్సు వంచి నమస్కరించుచున్నాను. అట్లా ఆయనను స్మరించి నమస్కరించేటటువంటి వారికి కూడా ఎటువంటి భయము లేకుండా పరమ సంతోషంగా ఉండగలుగుతారు. అటువంటి ఆ శ్రీ మహావిష్ణువు నిరంతర శుభంకరుడు. ఆయనని స్మరించినటువంటి వారికి శుభములు తప్ప అమంగళములు జరిగేటటువంటి అవకాశమే లేదు. పరబ్రహ్మము, మోక్షము, అత్యున్నతమైనటువంటి సత్యము, తపస్సు అనబడేటటువంటి నాలుగు అంగములు శ్రీ మహావిష్ణువు యొక్క పరమై ఉన్నాయి కాబట్టి ఆయన అనుగ్రహమును పొందినటువంటి వారికి ఆ నాలుగు లభించడం కష్టసాధ్యములైనవి కావు. అగ్నిస్వరూపుడు, హవిస్వరూపుడు, సమస్త స్వరూపుడు శ్రీ మహావిష్ణువే అయిన కారణం చేత ఆయనే యజ్ఞస్వరూపుడై ఉన్నాడు కాబట్టి ధర్మచక్రం తిరగడానికి, ధర్మం నిలబడడానికి కారణమైనటువంటి శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుచున్నాను. నీకు పరమ భక్తుడనైనటువంటి నేను నీకు శరణాగతి చేసి ఉన్నాను కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ నన్ను ఈ జనన మరణ చక్రము నుంచి విడుదల చేసి మోక్షమును కటాక్షించదవుగాక అని సమస్త విద్యల యొక్క పుట్టుకకు స్థానమైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ అసలు పుట్టుకే లేనివాడు, యజ్ఞస్వరూపుడు. అటువంటి కృష్ణ పరమాత్మను అని ఇట్లతుల స్తోత్రంబున హరి పూజించి గంగపుత్రుడు మదిలో నమ కృష్ణాయనచు వినత శిరస్కుడై మృక్కే విశ్రుత భక్తిన్. నమ కృష్ణాయ అంటూ ఆ భీష్మాచార్యుల వారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణ సంకీర్తనాన్నంతటినీ చేసి పరవశించిపోయినటువంటి హృదయంతో తలని కిందకి వంచి రెండు చేతులు కైమోడ్చి నమస్కరించాడు. వినత శిరస్కుడయి మృక్కే, తల వంచి నమస్కరించారు. ఆ విధంగా నమస్కరించి ఆయన తన భక్తిని ప్రకటనం చేశారు. మహాభారతంలో అంటారు, విను జనమేజయ భూవర అనుత్తమంబైన ఈ మహాస్తవము పఠించిన వినినను వ్రాసిన శ్రీయును ఆయువు పెంపు పేరు ఒసగు జనులకున్. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద పడుకొని శ్రీకృష్ణ పరమాత్మని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఇది చదివినా, విన్నా, చెప్పినా, వ్రాసిన అటువంటి వారికి లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, ఆయుర్దాయము పెరుగుతుంది, వృద్ధిలోకి వస్తారు, కీర్తిని పొందుతారు, ప్రఖ్యాతి కలుగుతుంది. అటువంటి పరమాద్భుతమైనటువంటి ఈ స్తోత్రమును అందరూ కూడా పఠించి విని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక అంటారు.